Hi, hello, welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ వారి ప్రైవేటు స్కూళ్ళల్లో చదువు ప్రైవేటు స్కూళ్ళల్లో ప్రతి ఒక్కరికి పేద విద్యార్థులకు కూడా ఫోర్ శాతం ఉచిత విద్య విద్యుత్ విద్య అనేది అందించడంగా ఒక యాక్ట్ అయితే ఉండడం జరిగింది. ఆ ఫోర్ శాతం స్టూడెంట్స్ కోసం అభ్యర్థులకి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, పెట్టుకోవడానికి నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పుడు మనం దానికి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సీట్ అనేది ఏ విధంగా వస్తుంది అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తి ప్రాసెస్ అనేది అర్థం అవడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా దీన్ని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోపై అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరింత మందికి ఉపయోగపడడానికి దీన్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్టే విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది సెక్షన్ పన్నెండు వన్ సి ప్రకారం మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న పిల్లలంటే అనాథలు కానీ, హెచ్ఐవి బాధితులు కానీ, విద్ విభిన్న విద్యావంతులు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన ప్రభుత్వ పిల్లలు వాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైనా ఒక ప్రైవేట్ స్కూళ్ళలో సిబిఎస్ఈ సిలబస్ కానీ స్టేట్ సిలబస్ కానీ అందిస్తున్న ఏదైనా ప్రైవేటు సంస్థలలో ఒకటో తరగతి ప్రవేశానికి అప్లికేషన్ ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు శాతం కోటా కింద ప్రవేశం పొందడానికి పాఠశాల విద్య సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు దరఖాస్తులు పెట్టుకోవచ్చు అని చెప్పి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అని చెప్పి అయితే అన్నారు. కానీ తర్వాత మరలా డేట్ మార్చి ఫిబ్రవరి మే రెండు నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ అవ్వడం జరిగింది. దీనిని మీరు ఏదైనా నెట్ షాప్లో కానీ లేదా మీరే ఓన్గా కానీ లేదా సచివాలయంలో కానీ ఏడైనా అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి మీరు ముఖ్యంగా కావాల్సినవి స్టూడెంట్ అంటే మీ పిల్ల పాప పాప లేదా బాబు యొక్క ఆధార్ కార్డు కానీ లేదా పేరెంట్ ఆధార్ కార్డు కానీ బర్త్ సర్టిఫికేట్ కానీ అయితే కావాల్సి ఉంటుంది. దీంట్లో ఇది మీరు రిజిస్టర్ చేసుకొని సెలెక్ట్ అయినట్లయితే మీరు ఎటువంటి ఫీజు లేకుండా మీరు కోరుకున్న ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉచితంగా విద్యనైతే అందించడానికి వెసులుబాటు అయితే ఉండడం జరుగుతుంది. మీరు ఏ school కావాలనేది కూడా మీరే వెబ్ ఆప్షన్స్ ద్వారా అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేది చూపించడం అయితే జరుగుతుంది. అలాగే మీ యొక్క చిరునామా ప్రూఫ్ కూడా దీనికైతే కావాల్సి ఉంటుంది. ఇకపోతే వీడియోలోకి వెళ్దాము, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏదైనా ఏంటి అనేది ఇప్పుడైతే చూద్దాము. దానికోసం మీరు మొదటగా ఒక ఏదైనా ఒక సెర్చ్ బ్రౌజర్లోకి వెళ్ళి C S E dot C S E A P G O V అని నొక్కినట్లయితే, జీఓవి అని మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సిఎస్సి ఏపీ గవర్నమెంట్ అని ఒక వెబ్సైట్ అయితే మొదటగా రావడం జరుగుతుంది. దానిని అయితే మీరు క్లిక్ చేసుకోవాలి. ఓపెన్ చేయగానే మీకు ఈ విధమైన డాష్ బోర్డ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అన్ని ఎడ్యుకేషన్కి సంబంధించినవి అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ మనబడి మ్యాగజైన్ అని, మెగా డిఎస్సిని, ఆర్టీఐని, అలాగే ఏపీ డిఈడి సెట్ అని అయితే ఉండడం జరుగుతుంది. మనం ఆర్టీఈ ట్వెల్వ్ వన్ సి ప్రకారం అప్లై చేస్తున్నాం కాబట్టి ఇక్కడ పైన ఉన్న గ్రీన్ కలర్లో ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు R T E twelve one C two thousand twenty five twenty six notification అని రావడం జరుగుతుంది. Right to Children Fee and Compulsory Education Act రెండు వేల తొమ్మిది అని జీవో నెంబర్లు, ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. మీకు నోటిఫికేషన్ సంబంధించిన ఇదైతే జిప్ ఫైల్ కోసం అయితే ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. అప్లికేషన్ కోసం అయితే క్లిక్ here to apply అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు ఈ విధమైన డాష్ బోర్డు రావడం జరుగుతుంది. ఇక్కడ login, register, change password, resend S M S అని అయితే ఉండడం జరుగుతుంది. మొదటగా మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి కాబట్టి ఇక్కడ రిజిస్టర్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకుందాం. ఒకవేళ రిజిస్ట్రేషన్ అయిపోయినట్లయితే లాగిన్ అయితే అప్లికేషన్ ఐడి, పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. దానికోసం ముందుగా మనం రిజిస్టర్ చేసుకోవాలి కాబట్టి రిజిస్టర్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక ఇక్కడ రెండు ఆప్షన్స్ అయితే ఉండడం జరుగుతుంది. Child login having Aadhaar number, child login is not having Aadhaar number. అంటే మీ యొక్క చైల్డ్కి ఆధార్ కార్డు ఉన్నట్లయితే ఫస్ట్ ఆప్షన్, ఆధార్ కార్డు లేకపోతే సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న ఇక్కడ సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసినట్టే పేరెంట్ కానీ గార్డియన్ కానీ ఆధార్ నెంబర్ ఇవ్వవలసి ఉంటుంది. ఆ తర్వాత చైల్డ్ ఫుల్ నేమ్, ఆ డీటెయిల్స్ అన్ని మాన్యువల్గా ఒక్కొక్కటిగా ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే గార్డియన్, పేరెంట్ ఇద్దరు ఒకే చోట ఉంటున్నట్లయితే పేరెంట్ గార్డియన్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఒకే అడ్రస్లో ఉంటున్నట్లయితే కనుక ఇక్కడ ఎస్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ అప్లోడ్ అనేది అడ్రస్ ప్రూఫ్ అప్లోడ్ చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ నో సెలెక్ట్ చేస్తే మీ యొక్క అడ్రస్ ప్రూఫ్ని ఇక్కడ ఆధార్ కార్డు ఎంట్రీ చేయవలసి ఉంటుంది, అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అలాగే చైల్డ్ ఆధార్ కనుక ఎంట్రీ చేస్తే ఇక్కడ చైల్డ్ ఆధార్ కనుక ఉంటే ఇక్కడ చైల్డ్ ఆధార్ మీద క్లిక్ చేసి ఇక్కడ యొక్క మీ చైల్డ్ యొక్క ఆధార్ నెంబర్ని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి ఇక్కడ గో అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే రీడైరెక్ట్ అయ్యి మీకు పేరు, child Aadhaar number, date of కొన్ని డిస్టిక్, మండలము, మీ యొక్క సెక్రటరీ ఏరియాలో ఉంది, హౌస్ నెంబరు మొత్తం అయితే రావడం జరుగుతుంది. కొన్ని అయితే డిస్ప్లే అవ్వు, వాటిని మనం మాన్యువల్గా ఎంట్రీ చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంది, డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ మీరు ఎంట్రీ చేసుకోవాలి. ఎంట్రీ చేసుకొని ఇక్కడ మీ యొక్క మెయిల్ ఐడి ఏదైనా కానీ ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే విలేజ్ యొక్క పోస్టల్ పిన్ కోడ్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే మీ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. ఇక్కడ రైస్ రైస్ కార్డ్ అని ఉంది. రైస్ కార్డుని అంటే జగన్ ప్రభుత్వం ఇచ్చిన ఆ ఇరవై ఎనిమిదితో స్టార్ట్ అయ్యే నెంబర్ కానీ లేదా పాత రేషన్ కార్డ్ నెంబర్ కానీ ఇక్కడైతే ఎంట్రీ చేయవచ్చు. ఇక్కడ మన డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేయగానే ఏజ్ అనేది ఆటోమేటిక్గా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మీ జెండరు, మీ చైల్డ్ మేలా ఫీమేలా సెలెక్ట్ చేయాలి. రిలీజియన్ మీరు హిందూవా ముస్లిమా ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ యొక్క క్యాస్ట్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. బీసీనా, మైనార్టీసా, ఎస్సీనా, ఎస్టీనా సెలెక్ట్ చేసుకోవాలి. Child have parent or guardian, మీకు చైల్డ్ది పేరెంట్స్ ఉన్నారా గార్డియనా సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే పేరెంట్ నేము, అలాగే పేరెంట్ ఆధార్ కార్డ్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే మీ చైల్డ్కి సిబ్లింగ్ ఎవరైనా ఉన్నారా, ఎల్డర్ బ్రదర్ కానీ ఎవరైనా అని ఉంటే ఎస్ పెట్టండి, లేకపోతే లేదు. వాళ్ళకు కూడా అదే స్కూల్లో అడ్మిషన్ అడ్మిషన్ కావాలని వస్తుంది. ఎస్ అయితే ఎస్, లేకపోతే నో అని పెట్టుకోండి. అలాగే డిస్అడ్వాంటేజ్ గ్రూప్ అని ఉంటుంది. అంటే చైల్డ్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చైల్డ్ ఏమైనా హెచ్ఐవి పేషెంటా, డిజబిలిటీయా లేదా ఆర్ఫనా ఏదో సెలెక్ట్ చేయాలి. ఒకవేళ ఏది కాకపోతే నన్ ఆఫ్ the above మీద సెలెక్ట్ చేసుకోండి. అలాగే is residence address child parent, అంటే చైల్డ్ చైల్డ్ పేరెంట్ ఇద్దరు ఒకే అడ్రస్లో ఉంటున్నారా వేరు వేరుగా ఉంటున్నారా అని ఎస్ అయితే ఎస్ మీద క్లిక్ చేయండి. అప్పుడు అడ్రస్ ప్రూఫ్ ఏది అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ నో అయితే మాత్రం నో మీద క్లిక్ చేసి పేరెంట్ యొక్క అడ్రస్ ప్రూఫ్ని ఇక్కడైతే ఎంట్రీ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. నేనైతే ఎస్ పెడుతున్నాను, ఎందుకంటే ఇద్దరిది ఒకటే కాబట్టి. అలాగే ఇక్కడ స్టూడెంట్ బర్త్ సర్టిఫికేట్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి స్టూడెంట్ యొక్క బర్త్ సర్టిఫికేట్ని ఇక్కడైతే ఎంట్రీ చేయాలి. ఇది కేవలం పీడిఎఫ్ మాత్రమే తీసుకుంటుంది కాబట్టి పీడిఎఫ్లో చేసి పెట్టుకోండి. కాబట్టి బర్త్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసిన తర్వాత here by clear అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని రిజిస్టర్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయగానే మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ఇలా రిజిస్టర్ అవ్వగానే మీకు your registration successful అని మీకు ఒక అప్లికేషన్ ఐడి అయితే రావడం జరుగుతుంది. అలాగే ఈ అప్లికేషన్ ఐడికి సంబంధించిన పాస్వర్డ్ అనేది మీకు మొబైల్కి మెసేజ్ రూపంలో పంపించడం జరుగుతుంది అనమాట. అది చూసుకొని ఆ మొబైల్ నెంబరు అప్లికేషన్ ఐడి ద్వారా ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేసి మీ యూజర్ నేమ్, అప్లికెంట్ ఐడి, అలాగే పాస్వర్డ్, మొబైల్కి వచ్చిన పాస్వర్డ్ని ఇక్కడైతే ఎంట్రీ చేసి అలాగే క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అయితే అవ్వచ్చు. లేదు లేదంటే లేదనుకుంటే ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ అని ఉంది కదా, ఆ చేంజ్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసి మీరు పాస్వర్డ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. నేనైతే user application I D password enter చేసి లాగిన్ అయితే అవుతున్నాను. ఇలా లాగిన్ అవ్వగానే ఇక్కడ మీకు ఆప్షన్స్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. హోమ్ స్క్రీన్ అనేది school అని చెప్పి ఇలా రావడం జరుగుతుంది. ఇక్కడ select web option, view web option అని వచ్చి రావడం అవుతుంది. ఇందాక చెప్పే కదా వెబ్ ఆప్షన్స్ అనేది మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు అని. ఇక్కడ సెలెక్ట్ వెబ్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మీకు పేజ్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. మీ డిస్టిక్, మండలము, సచివాలయం అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. వీటిని అయితే మనం మార్చడం కుదరదు. ఇక్కడ మీరు డిస్టెన్స్ ఇన్ కిలోమీటర్స్ అని ఉంది కదా, అదైతే ఒకసారి ఒక కిలోమీటర్, ఒకసారి త్రీ కిలోమీటర్స్ అట్లా రావడం జరుగుతుంది. వన్ కిలోమీటర్ పరిధిలో ఉన్న school అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది అన్నమాట.
ఇక్కడ వన్ కిలోమీటర్ క్లిక్ చేసి గో మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ school పేర్లు అయితే రావడం జరుగుతుంది. మీకు వన్ కిలోమీటర్ పరిధిలో ఉన్న స్కూల్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ స్కూల్స్లో మీరు కావాల్సిన వాటిని సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్గా. ఇప్పుడు సపోజ్ నేను శ్రీ చైతన్య టెక్నో school సెలెక్ట్ చేసి నెక్స్ట్ ఫార్వర్డ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడికి వస్తుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే అది రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ కూడా ఇంకోటి ఇంకో అలాగే సెలెక్ట్ చేసుకోవచ్చు. అలా మీరు మ్యాక్సిమం పది స్కూళ్ళ వరకు అయితే ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. ఇలా మీకు కావాల్సినవన్నీ ఎంట్రీ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫైనల్ సబ్మిషన్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవచ్చు. క్లిక్ చేయగానే మీకు ఈ విధమైన "Selection of school has been freezed, do you want to proceed for submission" అని వస్తుంది. అంటే మీరు సెలెక్ట్ చేసుకుని ఫ్రీజ్ అవుతుంది, ఓకేనా అని అడుగుతుంది అనమాట. ఫైనల్ సబ్మిట్ ఓకేనా అని అడుగుతుంది. ఓకే మీద క్లిక్ చేయగానే మీ యొక్క సబ్మిషన్ అనేది ఓకే అయిపోయి ఈ విధంగా పేరు మీరు సెలెక్ట్ చేసుకున్న పేర్లు అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ డౌన్లోడ్ అండ్ పీడిఎఫ్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఏ school పెట్టారు ఆ లిస్ట్ని. ఒకవేళ ఇది రాకపోతే కనుక ఇక్కడ వ్యూ వెబ్ ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేసినా కూడా ఇదే పేజ్ అయితే రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం అప్లికేషన్ అనేది ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఆర్టీఐ ఆర్టీఈ ట్వెల్వ్ వన్ C ప్రకారం ఫస్ట్ క్లాస్ అడ్మిషన్ కోసం మనం అయితే ఆన్లైన్ అప్లికేషన్ ఈ విధంగా ఈజీగా పెట్టుకోవచ్చు, ఎవరికి వాళ్ళు ఈజీగా ఇంట్లోనే. ఎటువంటి ఇది వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే ఇంకా డీటెయిల్గా అర్థం అవడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఎప్పుడైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.